హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కమ్మటి జున్ను. మనం ఎప్పుడూ జున్ను అనేది ఫస్ట్ రోజు జున్ను పాలు తీసుకొని గడ్డలాగా అవడం చూపిస్తూ ఉంటాం కదా, అది ఎవరైనా చేస్తారండి. ఎందుకంటే ఫస్ట్ రోజు పాలు అనేవి చాలా గడ్డలాగా అవుతుంది జున్ను అనేది. కానీ మూడో రోజు పాలు కూడా ఇలా గడ్డలాగా జున్ను అనేది రావాలి అంటే ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చిన్న పాలు అనేవి ఇలా గడ్డలాగా రావాలంటే ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని పాలుని నేను ఇదిగోండి ఇలా ఒక గ్లాస్తో కొలుస్తున్నాను. ఇవి వచ్చేసి జున్ను పాలు అనమాట. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, తెల్లగా. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. మనకి ఎన్ని గ్లాసుల వరకు ఈ జున్ను పాలు అయినాయో కొలుచుకుందాం. కొలుచుకొని ఒక్కొక్క గ్లాస్కి ఇంత క్వాంటిటీ అని మామూలు నార్మల్ పాలు వేసుకోవాలి. ఇవి వచ్చేసి మనకి జున్ను పాలు 3 గ్లాసుల వరకు అయినాయి నాకైతే. ఈ 3 గ్లాసుల జున్ను పాలని కూడా నేను ఇలా బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ 3 గ్లాసుల జున్ను పాలకు వచ్చేసి ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క గ్లాసు మామూలు పాలు అంటే నార్మల్ పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఈ నార్మల్ పాలను కూడా 3 గ్లాసుల వరకు ఇందులో యాడ్ చేస్తున్నాను. మనకి ఫస్ట్ రోజు జున్ను పాలు అయితే ఒక గ్లాసు జున్ను పాలకు వచ్చేసి 3 గ్లాసుల వరకు నార్మల్ పాలు అనేవి యాడ్ చేసుకుంటాము. కానీ ఇవి మూడో రోజు జున్ను పాలు కాబట్టి ఒక గ్లాస్ పాలకు వచ్చేసి ఒక గ్లాస్ పాలు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి జున్ను అనేది మూడో రోజు పాలైనా సరే గడ్డలాగా వస్తుందన్నమాట. ఈ చిన్న చిట్కాని ట్రై చేసి మీరు కూడా జున్ను తయారు చేయండి. చాలా గడ్డలాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. దంచి వేసుకోండి. మెత్తగా ఇలా దంచుకుంటే మనకి ఈ జున్నులో కలిసిపోతుంది అనమాట. అలాగే బెల్లం వచ్చేసి మనకి 3 కప్పుల వరకు జున్ను పాలు అనేవి అయినాయి కదండి. నేను కప్పున్నర వరకు బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి నార్మల్ పాలతో సంబంధం లేదు. జున్ను పాలు ఎంత అయితే అంత క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. కప్పున్నర వరకు నేను బెల్లం అనేది యాడ్ చేశాను. కొంచెం తగ్గించుకొని ఈ కప్పుతో బెల్లం అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగేటట్టు ఒక టీ స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని ఇలా మొత్తం కూడా కలిపేసుకోండి. మీరు ఈ బెల్లానికి బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ బెల్లం యాడ్ చేయడం వల్ల మనకి హెల్దీ కూడా, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మీరు ఇడ్లీ పాత్రలో అయినా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని ఇందులో 2 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇందులో స్టాండ్ కానీ లేదా చిన్న బౌల్ కానీ పెట్టుకోండి. అసలు ఏమీ పెట్టకపోయినా సరే మనకి జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఇందులో పొంగుతుంది, అందులో పడిపోతుందనే భయం లేకోకుండా డైరెక్ట్గా ఇదిగోండి బౌల్ అనేది నేను ఇందులో పెట్టేశాను. ఇలా పెట్టేసి దీనిపైన హోల్స్ ఉన్న ప్లేట్లు ఉంటాయి కదండి, ఇలాగ జల్లెడ లాంటివి, ఇది పెట్టుకోండి. ఆవిరి అనేది ఆ బౌల్లో ఉండిపోకుండా ఆవిరి అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి విజిల్ పెట్టి 4 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. ఎప్పుడైనా సరే 4 విజిల్స్ వచ్చేసినాయి కదా అని ఎమ్మటనే మీరు విజిల్ తీసేసి కుక్కర్ మూత అస్సలు తీయొద్దండి. మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు విజిల్ తీసి కుక్కర్ మూత తీసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉందండి. ఇప్పుడు మనం ఇలా బౌల్ తీసేసుకున్నాం కదా, చూడండి మనకి మూడో రోజు పాలైనా సరే చక్కగా గడ్డలాగా అయింది చూసారా. మనకి ఎప్పుడు మూడో రోజు పాలు అనగానే చిన్న చిన్న ముక్కల కింద అయిపోయి వాటర్ వాటర్గా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా గడ్డలాగా రావాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేసి మీరు జున్ను పాలు అనేవి రెడీ చేసేయండి. ఇప్పుడు ఒక చాకు కానీ లేదా ఇలా చెక్కగరిటె లాంటిది తీసుకుని చుట్టూ అడ్జస్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ బౌల్ మొత్తాన్ని కూడా ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా చక్కగా తిప్పేశారంటే మనకి జున్ను అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇదిగో చూసారా, మనకి మూడో రోజు పాలైనా సరే చక్కగా చూడండి గడ్డలాగా వచ్చింది. ఇలా రావాలి అంటే ఈ చిన్న చిట్కాని మీరు కూడా ట్రై చేసి జున్ను అనేది ప్రిపేర్ చేసేయండి. చూడండి, చూసారా గడ్డలాగా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.